నాలుగవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని పడవ నడపవోయి గేయం. పడవ నడపవోయి పూల పడవ నడపవోయి, పడవ నడపవోయి పూల పడవ నడపవోయి, పడవ నడపవోయి పూల పడవ నడపవోయి, పడవ నడపవోయి పూల పడవ నడపవోయి. చుట్టిన తెర చాపనెత్తి చక్కగా చుక్కాని పట్టి, చుట్టిన తెర చాపనెత్తి చక్కగా చుక్కాని పట్టి, వరగనీక సొరగనీక తరగలపై తేలిపోవ, వరగనీక సురగనీక తరగలపై తేలిపోవ. పడవ నడపవోయి పూల పడవ నడపవోయి, పడవ నడపవోయి పూల పడవ నడపవోయి. హైలెస్స హైలో హైలెస్స, హైలెస్స హైలో హైలెస్స. చక్కని రాయంచనంచు చుక్కల తళకించుకొంచు, చక్కని రాయంచనంచు చుక్కల తళుకెంచుకొంచు, మిన్ను మన్ను కలుపుతున్న కన్నులలో సాగునంట, మిన్ను మన్ను కలుపుచున్న కన్నులలో సాగునంట. హైలెస్స హైలో హైలెస్స, హైలెస్స హైలో హైలెస్స. పడవ నడపవోయి పూల పడవ నడపవోయి, పడవ నడపవోయి పూల పడవ నడపవోయి. ఊరు దాటి ఏరు దాటి కడలి నాలుగు కడలు దాటి, ఊరు దాటి ఏరు దాటి కడలి నాలుగు కడలు దాటి, ఊరు దాటి ఏరు దాటి కడలి నాలుగు కడలు దాటి, చీకు చింతలేని వింతలోకానికి చేరునంట, చీకు చింతలేని వింతలోకానికి చేరునంట. పడవ నడపవోయి పూల పడవ నడపవోయి, పడవ నడపవోయి పూల పడవ నడపవోయి. హైలెస్స హైలో హైలెస్స, హైలెస్స హైలో హైలెస్స, హైలెస్స హైలో హైలెస్స, హైలెస్స హైలో హైలెస్స.